ప్రియా భగవద్బంధులారా, రేపు తొమ్మిదో తారీఖు. రేపంటే రేపేరా? ఒరేయ్ రేపేనాన్నా, ఇవాళ ఎనిమిదిరా. ఏంట్రా చిత్రం? దేవుడు ఉన్నాడా? ఈ బుక్ పట్టుకోవడం ఏంటి? రేపు శంకర జయంతి కార్యక్రమాలు మొదలవుతాయి అని నేను అనడం ఏంటి? రేపే తొమ్మిది ఏమిట్రా? చిత్రం కదా. నేను ఇంకా చాలా రోజులు ఉంది అనుకుంటున్నా తొమ్మిదో తారీఖు. ఇలా ఉంటాయి. సరే, ఇంకా తొమ్మిది తొమ్మిదో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు శంకర జయంతి హైదరాబాద్లో జరుగుతుంది. పదిహేనో తారీఖు శంకరుల మాతృభక్తి. నేను మాట్లాడతాను, ఆయన మాట్లాడిస్తారు, నేను మాట్లాడతాను, నా మొహం. విషయం అది కాదు. దేశంలో చాలా చోట్ల జరుగుతుంది. శంకరుల వారిని కాశీలో ఆ విశ్వనాథ కారిడార్లో ప్రతిష్ఠ చేశారు. అలాగే కేదార్నాథ్లో మన ప్రధానమంత్రి గారు ప్రతిష్ఠ చేశారు. అలాగే రేపు మనం వెళ్ళబోయే ఓంకారేశ్వర్లో నూట ఎనిమిది అడుగులు నిలబడిన ఆదిశంకర్ల వారిని ప్రతిష్ఠ చేశారు. తిరుపతి టెంపుల్ ఇప్పుడు ఏదైతే ఉందో దాని డిజైన్ గీసిన ఆయన, అలాగే ఆదిశంకరుల్ని, అలాగే శంషాబాద్ భగవద్ రామానుజుల వారిని స్థపతి, ఈ రెండింటికి స్థపతి రామానుజుల వారికి ఆదిశంకరుల వారికి స్థపతి ఒక్కరే, ప్రసాద్ గారు. వారు మేము కలిసి ఉండేవాళ్ళం తిరుపతిలో. చిత్రం ఏంటంటే మనం రేపు ఓంకారేశ్వరం వెళ్ళి శంకర్ల వారిని దర్శనం చేసుకోబోతున్నాం. అది శంకర జయంతి కార్యక్రమాలు మొదలయ్యే రోజు. పుస్తకం పట్టుకున్నాం, అది కాశీలో ఇచ్చారు. ఏంటి టాపిక్? టాపిక్ ఏంట్రా?
భజగోవిందం. భజగోవిందం.
ఏంటా చిత్రం? రేపు అంటే రేపేనా తొమ్మిదో తారీఖు? మరీ చిత్రం. సరే, ఇంతకీ నేనేం చెప్పబోతున్నా అండి, పది రోజుల్లో ఈ ముప్పై శ్లోకాలు నోటికి రావు కదా. అందుకని నేనేమంటా అంటే ముప్పై ఒకటి మొత్తం. ఓకే, తర్వాత కాలంలో వారి శిష్యులు ఇంకా కొనసాగి కొన్ని ఏవో ఇంకా పెరిగినట్టున్నా అది వేరే విషయం. ముప్పై ఒక్క శ్లోకాలు, సంవత్సరం టైం. ఈ వీడియో చూసి వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు శంకర జయంతికి ఎంతమంది నేర్చుకుంటారో కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం భజగోవిందం చదువుకుందాం. అంతా కాదు కొంత. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి నృకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మరి ముప్పై శ్లోకాలు కదా, ఇవాళ ఒకటి చదివాం, రేపు రెండు చదువుదాం తొమ్మిదో తారీఖు, పదో తారీఖు మూడు చదువుదాం, అప్పటికి ఎన్ని అవుతాయి? ఆరు అవుతాయి. పదకొండో తారీఖు నాలుగు చదువుదాం, అప్పటికి ఎన్ని? పది అవుతాయి. పన్నెండో తారీఖు ఐదు చదువుదాం, అప్పుడు ఎన్ని అవుతాయి? పదిహేను అయిపోతాయి. అలా ఒకటి పెంచుకుంటూ పది రోజులు కాబట్టి అప్పుడప్పుడు రెండు రెండు కూడా చేసి మనం ఒక్కోటిగా అవగొట్టేద్దాం. ఓకేనా? పది రోజులు ముప్పై ఒక శ్లోకాలు ఎలాగైనా అవగొడదాం, మూడు మూడు. ఓకే, ఇక్కడ దీని అర్థాన్ని ఎంత బాగా చెప్పారంటే, విద్యాదేవి అయిన సరస్వతి జగద్గురు శంకరుల ద్వారా ఈ వాక్యాలు పలికించింది. నీ విద్య, నీ శాస్త్ర పరిజ్ఞానం, నీ గ్రంథరచన, నీ అర అనర్గళ వచో నైపుణ్యం. వచో నైపుణ్యం అంటే సూపర్గా మాట్లాడతారండి అంటారు కదా, అది ఏమేంటి? నీ గ్రంథరచన, నీ విద్య, నీ శాస్త్ర పరిజ్ఞానం, నీ అనర్గళ వచో నైపుణ్యం, ఇవన్నీ నీ మరణకాలంలో నీకు సాయపడినా పడినా నువ్వు చాలా బాగా మాట్లాడతావు, చచ్చేటప్పుడు పనికొస్తుందా నీ టాలెంటు, నీ చదువు, నీ సర్టిఫికెట్లు? లేదు. ఒక్క భగవంతుని నామోచ్చరణమే నిన్ను ఆ ఆపదల నుండి కాపాడును. పుస్తక పఠనం వల్ల జ్ఞానం అంకురించదు. గర్వాల్లో విద్యాగర్వం ఒకటి. పండితులమని కొందరు విర్రవీగెదరు. వ్యాకరణ శాస్త్రంలో దిట్టననే అహంభావం చాలామంది విద్యావంతులకు ఉంటుంది. మరణకాలంలో వారి విద్య ఏమైనా పనికొచ్చినా యమభటులు బలాత్కారంగా తమ లోకానికి తీసుకుని వెళ్ళినప్పుడు నీ పాండిత్యం, నీ వాక్చాతుర్యం ఉపకరించినా లేదే. కనీసం క్షణకాలమైన వ్యవధి ఇవ్వలేని నీ విద్య వృధా కదా. గోవిందుని స్మరింపుము, ఉద్ధరింపబడతావు. ఇదే మొదటి శ్లోకంలోని హెచ్చరిక. మేమే గొప్పవారమని విర్రవీగే పండితులకు ముందుగా ఆదిశంకరులు హెచ్చరిక చేశారు. జయ జగద్గురు శంకరాచార్య స్వామికి.
జై.
Thank you very much. ధన్యవాద్. బంద్ కరో.